ఈరోజు మనం పురాతనమైన bhudevi కథను విందాం. bhudevi katha చాలా తక్కువ మందికి తెలుసు. ఈ కథను వినకపోతే మీరు మరణించిన తరువాత మీకు భూమి ఉండదు, స్వర్గం ఉండదు, మీకు మీ తలరాతలో కూడా భూమి ఉండదు. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా bhudevi యొక్క కథను వినాలి. bhudevi కథను ఎవరైతే శ్రద్ధగా వింటారో వారు భూములు కొంటూనే ఉంటారు. bhudevi katha శ్రీమద్భాగవతం మరియు వరాహ పురాణంలో వివరంగా ఉంది. అదృష్టం ఉన్నవారు మాత్రమే ఈ కథను వింటారు. మరి bhudevi కథను ఇప్పుడు విందాం. పూర్వం వేనుని రాజ్యపాలన భయాందోళనలుగా ఉండేది. వేనుడు దుష్టుడుగా పేరుగాంచాడు. రాజు అవటం వల్ల మరింత క్రూరంగా ప్రవర్తించేవాడు. అధికారం, దానికి తోడు అపరిమితమైన సంపద, ఈ రెండూ కలిపి అతనికి అహంభావం కలిగి పెద్దలను గౌరవించక రాజ్యాన్ని అత్యంత క్రూరంగా పాలించేవాడు. ఇక మంత్రులు ఋషుల దగ్గరకు వెళ్ళి చెప్పగా ఋషులు సహాయం చేయటానికి అంగీకరించారు. వారు వేణురాజు దగ్గరకు వెళ్ళి, నాయనా, నీ జీవితం, నీ సంపద, నీ పేరు ప్రఖ్యాతలు ప్రమాదంలో చిక్కుకొని ఉన్నాయి. కాబట్టి ధర్మంగా రాజ్యపాలన చెయ్యి. భగవంతుణ్ణి లక్ష్యపెట్టని రాజు నరకానికి పోతాడు. నీవు యజ్ఞాలు చేసి దైవాన్ని తృప్తిపరచాలి. నీవు అవి చేయుటలేదు సరికదా, యజ్ఞాలు దైవారాధన ఆపు చేశావు అని అనేక విధాలుగా చెప్పగా వేనుడు ఇలా అన్నాడు, నేను కాదు, మీరు అధర్మ మార్గంలో నడుస్తున్నారు. మిమ్మల్ని రక్షించే నన్ను వదిలి నాకు బదులుగా వేరొక దైవాన్ని మీరు పూజిస్తున్నారు. మీరు నన్ను దైవంగా భావించి పూజించాలి. ఈ సత్యం తెలియకపోతే మీరే నరకానికి పోతారు. కాబట్టి సత్యాన్ని తెలుసుకొని నాకు హోమాలు పూజలు చేయండి. నన్ను తప్ప వేరే దైవాన్ని పూజించకూడదు. ఇది రాజద్రోహమని గట్టిగా పలికాడు వేనుడు. ఇక వేనుడి మాటలు విని ఋషులు దిగ్భ్రాంతి చెందారు. కొంతసేపు అతని వైపు చూసి, ఈ దుర్మార్గుడు రాజుగా ఉన్నంత వరకు దేశ భవిష్యత్ బాగుపడదు. ఇంతవరకు నిగ్రహంగా ఉన్న ఋషులు వారిలో వారు చర్చించుకొని, ఇతడు మరణించక తప్పదు. సాక్షాత్తు యజ్ఞేశ్వరుడైన నారాయణుడితో సమానంగా తనను భావిస్తున్నాడు. ఇది అత్యంత పాపం కనుక వాడి గోతి వాడే తవ్వుకున్నాడు. ఇక వారు మనస్సులో మృత్యుదేవతను ఆహ్వానించగా మృత్యువు వచ్చి వేనుడి ప్రాణాలు తీసుకొని పోయింది. ఋషులు వారి ఆశ్రమానికి వారు వెళ్ళారు. ఇలా కొంతకాలం గడిచింది. దేశాన్ని పాలించు రాజు లేకపోవటం చేత ప్రజలను దోసుకొనుటకు ఇదే సమయమని భావించి బందిపోటు దొంగలు నగరంలో ప్రవేశించారు. ఒకరోజు సరస్వతీ నదీ తీరమున ఋషులు కూర్చొని ఉండగా దూరంగా ధూళిమేఘాలు చూసిరి. వారు కుతూహలంతో దీనికి కారణమేమై ఉండును అని పరిశోధించారు. రాజు లేకపోవటం చేత నగరాన్ని దోచుకొని బందిపోటు దొంగలు గుర్రములపై తిరిగి వెళ్ళుట చేత దానివల్ల వచ్చిన ధూళి అని వారు కనుగొన్నారు. రాజ్యంలో రాజు లేకపోవుట ఎంత కీడును కలిగించునో ఆ ఋషులు గ్రహించారు. ఈ పరిస్థితి కలుగుటకు కొంతవరకు తాము కూడా బాధ్యులమని విశ్వసించి ఆ రాజ్యంలోని ప్రజలను ఈ దౌర్భాగ్య స్థితి నుండి కాపాడాలని ఏదైనా చెయ్యాలని వారు తలచిరి. ఆ రాజ్యంలోని ప్రజలు దుర్మార్గుడైన వేనుని పరిపాలనలోనూ ఆ తరువాత బందిపోటు దొంగల చేత మిక్కిలి ఇక్కట్లు పాలయ్యారు. అంగరాజు భార్య సునీతకు తన కుమారుడైన వేనునిపై విశేషమైన ప్రేమ ఉండటం వల్ల అతని భౌతిక కాయము దహనపరచుటకు ఆమె అంగీకరించదని ఋషులకు తెలియను. ఆమెకున్న మాంత్రిక శక్తులచే తను ఔషధముల చేతను ఆ మృతదేహాన్ని కాపాడుతూ ఉండేది. ఇక ఋషులు ఆమె వద్దకు వెళ్ళి వేనుని మృత శరీరాన్ని ఇవ్వమని అడిగారు. ఇక ఋషులు ఆ మృతదేహాన్ని తీసుకొని ఋషులు ఆ మృతదేహమునంది తొడలను చిలకగా అందునుండి అనాకారిగా నల్లగా నుండు పురుషుడు ఉద్భవించాడు. ఆ పురుషుడు వేనునిలోని దుష్టత్వము మూర్తీభవించినట్లు ఉన్నాడు. అందుకని అతన్ని నిషాదుడను పేరుతో పిలుస్తూ ఉన్నారు. అతని వంశీయులు నిషాదులుగా పేరొందిరి. ఆ తరువాత ఋషులు మృతదేహము కుడి భుజమును మొదట చిలికి పిమ్మట ఎడం భుజాన్ని కూడా చిలికారు. వాని నుండి ఒక పురుషుడు ఒక స్త్రీ జన్మించిరి. వారు నారాయణుడు లక్ష్మీదేవి అవతారములు. వారిని ఋషులు పొగిడి ఇలా అన్నారు: ఈ పురుషుడు పృథువు అనే పేరుతో, ఈ స్త్రీ అర్శిస్సు అను పేరుతో వ్యవహరిస్తారు. వారు భార్యాభర్తలుగా జీవించి ఈ లోకంలో ప్రఖ్యాతి పొందుతారు. పృథు చక్రవర్తి అత్యంత వైభవంగా రాజ్యాన్ని పరిపాలిస్తాడు. పృథువు జన్మించినందుకు సంతోషించి బ్రహ్మాది దేవతలు ఈ గొప్ప సంఘటనను తిలకించుటకు భూమికి దిగి వచ్చారు. పృథువు జన్మించినప్పుడు స్వర్గంలో మేళతాళాలు మ్రోగెను. సిద్ధులు భూమిపై పుష్పవర్షం కురిపించిరి. భూమికి దిగివచ్చిన బ్రహ్మ దేవతలు దేవర్షులు కొత్తగా పుట్టిన బాలుణ్ణి చూశారు. ఆ బాలుని కుడిచేయి పరీక్షించి బ్రహ్మ ఇలా అన్నాడు: ఆహా, ఈ బాలుని చేతియందు చక్రము, పాదములందు పద్మచిహ్నాలు కలవు. ఇతను నారాయణుడి అవతారంగా లోకాన్ని రక్షించటానికి వచ్చాడు. అలా పెరిగి పెద్దవాడై పృథువు పట్టాభిషిక్తుడయ్యాడు. రాజుగా పట్టాభిషిక్తుడైన పృథువును లోకరక్షకుడని దేవతలు పిలిచిరి. అతను ప్రజలు కృషించి మిక్కిలి నీరసించి ఉండుట చూసెను. వారికి సరి అయిన ఆహారము పోషణ లేక మిక్కిలి బాధతో నుండిరి. ఇక ఆ ప్రజలు రాజుతో ఇలా అన్నారు: ప్రభు, దయచేసి మాకు ఆహారాన్ని ప్రసాదించండి. త్వరలోనున్న అగ్నిచేత చెట్టు దగ్ధమైనట్లు మేము ఆకలి అనే అగ్నిచేత మెల్లగా దహించుకుపోతున్నాము. మా ప్రధానాంగములు బాధపడటం చేత మేము పనిచేయలేకపోతున్నాము. మాకు అన్నం పెట్టండి. పూర్వపు రాజు భుజములను ఋషులు చిలకగా మీరు జన్మించి మమ్ము రక్షించి ఉద్ధరిస్తారని విని ఉన్నాము.
ఈ ఆకలి బాధ నుండి మమ్మల్ని రక్షించాలని ప్రార్థించారు. ఇక పృథు చక్రవర్తి ఒక క్షణం యోచించాడు. ఆరోగ్యాన్ని పోషణను ఇచ్చే ధాతువులను భూమి నమిలివేసిందని, అవి తిరిగి మొలకెత్తకుండా చేస్తున్నదని రాజు గ్రహించాడు. ఈ కారణం చేత భూమిపై ఆగ్రహం చెంది శిక్షించాలనుకున్నాడు. తన విల్లు అందుకొని ఒక అమ్మును భూమికి గుచ్చుకొనున్నట్లుగా వదిలెను. ఇక భూమాత భయపడి గోరూపం ధరించి రాజు నుండి పారిపోయెను. తోకనెత్తి వణుకుతున్న కాళ్ళతో ఆ గోవు భూమి అంతటా పరిగెత్తింది. క్రోధంతో కనులు ఎర్రబడగా రాజు గోవును వెంబడించాడు. ఇక గోవు పర్వత సానువుల కిందకి వెళ్ళి లోయల్లో ప్రవేశించి అక్కడ నుండి దట్టమైన అడవిలో చొరబడి రాజు నుండి తప్పించుకొనుటకు ప్రయత్నించెను. కాని రాజు అలుపులేక గోవును వెంబడిస్తూనే ఉన్నాడు. ఎక్కడకు వెళ్ళినను గోవు వెనుదిరిగి చూస్తే రాజు తనను వెంబడిస్తూనే ఉన్నాడు. ఇక ఎవరూ తనను రక్షించేవారు లేరని గోవు తెలుసుకుంది. చివరకు రాజు పాదములపై పడి ఇలా అంటుంది. గోవు రూపంలో ఉన్న bhudevi ఇలా అంటుంది, దయచేసి నన్ను రక్షింపుము. నీవు ధర్మప్రభువు. ఈ విధంగా నా వంటి స్త్రీని వేధించుట తగదు. స్త్రీహత్య మహాపాపమని నీకు తెలియును. ఆమెలో దోషములున్నప్పటికీ చంపరాదు. నేను నీకు ఎలాంటి హాని చేయకపోయినప్పటికీ నన్నెందుకు చంపాలనుకుంటున్నావు? నన్ను చంపినట్లయితే నీ రాజ్యాన్ని ఎక్కడ ప్రతిష్ఠించుకోగలవు అని అనగానే ఇక పృథు చక్రవర్తి ఇలా అన్నాడు, భూమాత, నీవు తప్పు మార్గంలోనున్నావు. అందుకే నిన్ను శిక్షించాలనుకున్నాను. మానవులు చేయు యజ్ఞములలో హవిస్సులో నీకు భాగం ఇచ్చినప్పటికీ తిరిగి నీవు ఆహారం ఇచ్చుటలేదు. నీ విధిని నీవు నిర్వహించకపోవటం చేత నిన్ను శిక్షించవలసి ఉన్నది. గోవు రూపంలో గడ్డిని మేయుచున్నప్పటికీ పాలను పిదుకుటలేదు. నీవు స్వార్థంతో ప్రవర్తిస్తున్నావు. నా పరిపాలనను నువ్వు ధైర్యంగా విస్మరిస్తున్నావు. చాలా కాలం కిందట బ్రహ్మ నీకిచ్చిన ఆరోగ్యదాయకమైన మూలికను నీలో ఇముడ్చుకున్నావు. నా ప్రజలు ఆకలితో బాధపడుతున్నారు. వారి ఆకలిని తీర్చి సముదాయించాలి. ఇతరుల శ్రేయస్సు గురించి ఆలోచించని వారిని మగవారినైనా ఆడవారినైనా సరే రాజు చంపవలసిందే. అలా చంపినను పాపం అంటదు. నీకే కాదు, నాకు కూడా ధర్మశాస్త్ర గ్రంథం గురించి తెలుసు. అందలి రహస్యములను నీవు నాకు బోధించనక్కరలేదు. నిన్ను చంపుటకు నాకెట్టి సంకోచం లేదు. నిన్ను చంపి నీ మాంసమును ప్రజలకు ఆహారంగా ఇచ్చెదను. యోగము చేత తిరిగి నేను రాజ్యాన్ని ప్రతిష్ఠించగలను. క్రోధముతో నిండిన కనుబొమ్మలు, పిడుగు వంటి స్వరము, బాణమును ఇంకా ఎత్తి ఉండటం వల్ల భూమాత వణుకుతూ ఇలా అంటుంది, నీవు ఉత్తమోత్తమ ప్రభువువని ఎరుగుదును. జీవులకు జడములకు నిలయమగు నన్ను సృష్టించినావు. వీరందరికీ నన్ను తల్లిని చేసినావు. నీవే నాపై ఆయుధములు ప్రయోగించినా ఇక నన్ను రక్షించేవారెవరు?
సముద్రంలో అట్టడుగున నేను మునిగి ఉన్నప్పుడు నీవు వచ్చి నన్ను లేవనెత్తి సముద్రంపైన ప్రతిష్ఠించినావు. ఆనాటి ఆది వరాహమే నీవు. ఈనాడు మానవ రూపంలో నన్ను నా పిల్లల్ని రక్షించటానికి వచ్చినావు. అలాంటిది నన్ను చంపుట భావ్యం కాదు. నాపై కరుణ చూపుము. నా మొరను జాగ్రత్తగా వినుము. తేనెటీగ అనేక పుష్పముల నుండి ఒక్కొక్క బిందువును తెచ్చి తేనెను తయారు చేయనట్లు ఇలా చేయటానికి ఆ తేనెగ ఎంతో శ్రమపడును. అలానే నా నుండి పొందుటకు ఎంతగానో ప్రయత్నం చేయవలసి ఉన్నది. ఈ లోకము నుండి మంచిని పొందుటకు మానవులకు ఋషులు అనేక విధులను నిర్ణయించిరి. అనేక యాగములు కర్మలు పరలోక ప్రాప్తికై ఏర్పరిచిరి. సరి అయిన మార్గంలో నడిచి పూర్వులు నిర్ణయించిన విధులు శ్రద్ధతో పాటించిన వారు తప్పక లాభాన్ని పొందగలరు. ప్రజలందరూ ధర్మపరులైనప్పుడు ఋషులు నిర్దేశించిన వానిని వారు చేస్తారు. కానీ కాలక్రమములో వేనుని వంటి పాపాత్ములు నన్ను పాలించారు. అందువల్ల ఈ భూమిపై పాపం పెరిగిపోయింది. దొంగలు దుర్మార్గులైన రాజులు నన్ను వేధింపగా నన్ను రక్షించేవారు లేకపోయిరి. ఆ విధంగా ప్రతి ఒక్కరూ నన్ను విస్మరించుట చేత బ్రహ్మ కానుకలుగా ఇచ్చిన విలువైన మూలికలు, ఇతర పోషక పదార్థాలు అనర్హుల చేతిలో దుర్వినియోగం చెందుతున్నాయని గ్రహించాను. ప్రజలు ఈ ధాతువులను, మూలికలను, ఇతర పదార్థాలను వినియోగించుటకు అనర్హులని తలచి వానిని నేను దిగమ్రింగాను. నేను వాటిని దాచానన్న నీవు అన్నమాట సమంజసంగానే ఉంది. ఈ భూతలంపై అవి ఇక మొలకెత్తలేవు. ఇక నా నుండి ఉత్తమమైన వానిని బయటకు తెచ్చుట మీ చేతిలోనే ఉన్నది. నీవు సరి అయిన ప్రక్రియ చేత నాలోనున్న వాటినన్నింటినీ బయటకు తెప్పించగలవు. నేను పాలను పిదుకుటకు నాకొక దూడ నిమ్ము. నీవు సరి అయిన పాత్రనొక దానిని తెచ్చినచో అందు పాలను పిదకవచ్చును. పాలను పిదుకుటకు తగిన వ్యక్తిని చూడుము అని భూమాత అంటుండగా పృథుమహారాజు వింటూ ఉన్నాడు. అతని చేతి నుండి అమ్ము, భుజము నుండి అప్రయత్నంగా విల్లు జారి కింద పడెను. అతని నేత్రములు ఆలోచనాపూరితములయ్యెను. ఇక పృథు చక్రవర్తి భూమాతతో ఇలా అన్నాడు: bhudevi, నీవు పలికినది సమంజసంగానే ఉన్నది. నీ నుండి ఎక్కువ లాభాన్ని పొందుట నా కర్తవ్యమై ఉన్నది. మానవుడు కృషి చేయవలెను. నిన్ను దున్ని విత్తనాలు నాటి మొక్క అయిన తరువాత పోషించవలసి ఉన్నది. స్వర్గవాసులు ఆయా ఋతువులలో వర్షాలు కురిపించగా మానవుల కృషికి నీవు తగిన ఫలితాన్ని ఇస్తావు. నీ విలువను మానవులు విస్మరించిరి. bhudevi ఓర్పు అనే నానుడి చిరకాలంగా వాడుకలోనున్నది. అలాంటి నీకే ఓర్పు నశించిపోయిందంటే ఈ లోకంలో ఎంత పాపం పెరిగిపోయిందో అర్థమవుతుంది. విచారించవద్దు, నేను అంతా సరిచేస్తాను. ఇక చాలాసేపు తనలో తాను ఆలోచించి మనువును దూడగా చేసి తాను స్వయంగా పాలు పిదుకుటకు నిశ్చయించుకున్నాడు. భూమాత నుండి ఆమెలో దాగి ఉన్న మూలికలు, విలువైన ధాతువులను తన ప్రజల ఉపయోగార్థం పిండసాగాడు. ప్రతి ఒక్కరితో సరి అయిన దూడ పిదుకువాడు ఉన్నచో ఆమె నుండి వారు కోరిన దాన్ని పొందవచ్చునని చెప్పెను. జ్ఞానులు ఆమె నుండి జ్ఞానాన్ని పిదికిరి. బృహస్పతిని దూడగా చేసి ఋషులు వేదములనేటటువంటి క్షీరాన్ని పిండసాగారు. ఈ క్షీరమునుంచుటకు వాక్కు, శ్రవణము, మనస్సుతో చేసిన పాత్ర వినియోగించిరి. ఇక దేవతలు ఇంద్రుణ్ణి దూడగా నొనర్చి ఒక బంగారు పాత్రలో ఆమె నుండి అమృతాన్ని, వీర్యము, ఓజస్సు, బలము పిండిరి. ఇక దైత్యులు, దానవులు ప్రహ్లాదుణ్ణి దూడగా చేసి ఒక ఇనుప పాత్రలో సుర ఆసవములను నింపిరి. ఇక గంధర్వులు అప్సరసలతో కలిసి విశ్వావసువును దూడగా చేసి పిదుకగా పద్మములతో చేసిన పాత్రయందు సంగీతమనే క్షీరం లభించింది. ఆ సంగీతము మధురమైన స్వరములతో కూడి వినటానికి ఎంతో రమ్యంగా ఉంది. ఇక పితృదేవతలు అర్యముని దూడగా చేసి పిదుకగా కాల్చని మట్టి పాత్రలో గుర్రములకు ఆహారమైన గవ్యము లభించెను. కపిలుణ్ణి దూడగా చేసి సిద్ధులు భూమి నుండి అనిమాది సిద్ధులు గ్రహించిరి. విద్యాధరాదులు యథేచ్ఛగా ఆకాశంలో విహరించు శక్తిని సంపాదించిరి. కింపురుషులు మయుని దూడగా చేసి మాయ అనే క్షీరమును పిదికిరి. యక్ష రాక్షస భూత పిశాచములు రుద్రుని దూడగాను పుర్రెను పాత్రగా చేసి ద్రాక్షారసము రక్తము కలిపిన ద్రవమును పిదికిరి. ఇక సర్పములు తక్షకుణ్ణి దూడగా చేసి భూమి నుండి విషమును గ్రహించిరి. అదేవిధంగా పుట్టను పాత్రగా చేశారు. గోవులు ఎద్దును దూడగా చేసి కావలసినంత పచ్చిగడ్డిని రాబట్టినవి. ఇక వృక్షములు రావి చెట్టును దూడగా చేసి ప్రాణాధారమైన రసమును భూమి నుండి గ్రహించినవి. హిమవంతుణ్ణి దూడగా చేసి పర్వతములు భూమి నుండి శంఖములు ఇతర విలువైన వస్తువులు లభించుకొనెను. భూమాత నుండి ప్రతి ఒక్కరూ వారికి కావలసిన వానిని పొందిరి. వారు వారిలో ఉత్తముణ్ణి దూడగా వినియోగించిరి. ఇక భూమాత సమృద్ధిగా అందరికీ ఇచ్చిన కానుకలకు పృథుచక్రవర్తి సంతోషించి ఆమెను తన ప్రియపుత్రికగా స్వీకరించాడు. అప్పటి నుండి భూమాత పృథ్వీ అను పేరు పొందెను. తన వింటి కొప్పుతో పర్వత శిఖరాగ్రభాగమును పగలగొట్టి ఆ మట్టితో భూమిలోని బొరియలను పూడ్చి సమతలంగా ఉండునట్లు చేసెను. ఇలా ప్రజల హృదయాలను చూరగొన్న మొట్టమొదటి రాజు పృథుచక్రవర్తి. ప్రతి ఒక్కరూ కూడా bhudevi యొక్క కథను వినాలి. ఈ కథను వరాహ పురాణం నుండి తీసుకోవటం జరిగింది. వరాహ పురాణంలోని bhudevi కథను ఎవరైతే వింటారో వారికి మరణానంతరం స్వర్గం లభిస్తుంది. బ్రతికి ఉండగా భూములు కొంటూనే ఉంటారు. వారికి సకల శుభాలు కలుగుతాయి. మరి తప్పక వినవలసిన bhudevi కథ ఏంటో తెలుసుకుందాం.
పూర్వం bhudevi నీటిలో మునిగిపోయినప్పుడు శ్రీమన్నారాయణుడు వరాహ అవతారాన్ని ధరించి తన కోరలతో భూమిని పైకి లేపాడు. ఆయన మహాశరీరాన్ని ధరించి భూమిని ఎత్తేటప్పుడు ఎంతో ఉన్నతమైన మేరు పర్వతం ఆయన గిట్టల మధ్యలో చిక్కి కనకనలాడింది. అలా క్రమంగా bhudevi ఉద్ధరింపబడిన తరువాత ఒకనాడు బ్రహ్మమానస పుత్రుడైన సనత్కుమారుడు bhudevi దగ్గరకు వెళ్ళి ఇలా అన్నాడు. అమ్మా, శ్రీ మహావిష్ణువు నిన్ను ఉద్ధరిస్తున్నప్పుడు నీవు చూసిన అద్భుతాలు వర్ణించు తల్లి అని కోరాడు. ఇక bhudevi సనత్కుమారుడితో ఇలా అంటుంది, నాయనా, సనాతనుడైన శ్రీహరి ముఖత నేను తెలుసుకున్నదాన్ని, విన్నదాన్ని, పరమధర్మమైన దాన్ని నీకు చెప్తున్నాను విను అని ఇలా చెప్పటం ప్రారంభించింది. పూర్వం భారం పెరిగిపోగా నేను నదులు, పర్వతాలు, సముద్రాలతో సహా పూర్తిగా నీటిలో మునిగిపోయాను. నీళ్లల్లో ఉండిపోయిన నాకు ఏమీ దిక్కుతోచలేదు. ఆ నీళ్లల్లో ఉండటం వల్ల నక్షత్రాలు, గ్రహాలు, సూర్యచంద్రులు ఏమీ కనపడటం లేదు. ఇక ఏం చెయ్యాలో నాకు తోచలేదు. ఎవరు నన్ను ఉద్ధరిస్తారో తెలియటం లేదు. అలా కొంతకాలం గడిపాను. కొన్నాళ్ల తరువాత శక్తి తెచ్చుకొని రూపాన్ని ధరించి సరాసరి బ్రహ్మలోకానికి వెళ్ళాను. బ్రహ్మదేవుడి దగ్గరకు వెళ్ళి ఆయనతో ఇలా అన్నాను, పితామహ, నీవే నాకు దిక్కు. నేను పూర్తిగా నీళ్లల్లో మునిగిపోయాను. నాకేం చెయ్యాలో తెలియటం లేదు. అంతా లోపల చీకటిగా ఉంది. దయచేసి నన్ను ఉద్ధరించు అని ప్రార్థించాను. నా ప్రార్థన విన్న బ్రహ్మ ఒక్క క్షణం ధ్యానంలోకి వెళ్ళి నాతో ఇలా అన్నాడు, దేవి, నిన్ను ఉద్ధరించే శక్తి నాకు లేదు. సకల లోకాలకి ప్రభువు, అందరికీ కర్త, లోకేశుడు, మాయాశక్తి సంపన్నుడు అయిన శ్రీహరిని శరణు వేడుకో. ఆయనే నిన్ను ఉద్ధరించగల సమర్థుడు అని చెప్పాడు. నేను సరాసరి బ్రహ్మలోకం నుండి వైకుంఠానికి వెళ్ళాను. అక్కడ శేషపాన్పు మీద శ్రీహరి యోగనిద్రలో ఉన్నారు. ఆయనకు చేతులు జోడించి ఇలా అన్నాను, ప్రభు, నేను నా బరువును మోయలేక నీళ్లలోకి పడిపోయాను. బ్రహ్మ దగ్గరికి రక్షించమని వెళితే ఆయన నీ దగ్గరకు వెళ్ళమని చెప్పారు. లోకనాథ జనార్దన, నన్ను దయచేసి నీళ్లల్లో నుంచి ఉద్ధరించు అని ఇలా దీనంగా ప్రార్థించాను. నా స్తోత్రాన్ని విన్న శ్రీహరి ఎంతో సంతోషించి వెంటనే వరాహ అవతారాన్ని ధరించి నన్ను ఉద్ధరించాడు. ఎంతో గొప్ప దయామయుడైన శ్రీహరి దయ వల్ల నేనీనాడు ఇంత ఆనందంగా ఉన్నాను. ఆయన నన్ను ఉద్ధరిస్తున్నప్పుడు ఎన్నో అద్భుతాలు చూశాను. ఆయన శక్తి సామర్థ్యాలు నాకెంతో ఆశ్చర్యం కలిగించాయి. ఎంతో అవలీలగా తన కోరలతో నన్ను రక్షించాడు అని bhudevi సనత్కుమారుడికి చెప్పింది.
అంతేకాదు సనత్కుమార, పూర్వం మహాబలవంతుడైన వరాహమూర్తి అత్యంత విశాలమైన తన శరీరంతో పర్వతాలు, నదులు, సముద్రాలతో కూడిన భూమండలాన్నంతా తన కోర అంచుతో ఒక మట్టిపెడ్డలా పైకెత్తాడు. అంతేకాదు, ఆయన వివిధ అవతారాలు ధరించి కంసుడు, మురుడు, నరకుడు, రావణుడు అనే రాక్షసుల్ని తుదముట్టించాడు. సంసారమనే సముద్రం భయంకరమైన చావు, వార్ధక్యం, రోగమనే మొసళ్లతో, అలలతో నిండి ఉంటుంది. అలాంటి సంసారం ఎంతో భయానకమైంది. తన భక్తుల్ని ఆ సంసార భయం నుండి దూరం చేసేవాడు, ముర నరక రావణాది అసురుల్ని హతమార్చినవాడు, వరాహ రూపాన్ని ధరించినవాడు, స్వర్గలోకాధిపతి అయినవాడు, భూదేవినాథుడు, శత్రువుల్ని అవలీలగా అంతం చేసేవాడు ఆ శ్రీ మహావిష్ణువు ఒక్కడే అని సనత్కుమారుడికి చెప్పింది. ఇక ఈ విధంగా పూర్వం తనను ఉద్ధరించిన వరాహమూర్తికి bhudevi భక్తిగా నమస్కరించి ఇలా అడిగింది. ప్రభు, ప్రతి కల్పంలో ఎంతో దయతో నన్ను నీవు ఉద్ధరిస్తున్నావు, చాలా సంతోషం. అయితే స్వామి, నేను నీ మొదటి రూపం ఎలాంటిదో, నీవు చేసిన తొలి సృష్టి ఎలాంటిదో తెలుసుకోలేకపోయాను. పూర్వం హయగ్రీవాసురుడు వేదాల్ని అపహరించినప్పుడు నీవు మత్స్యావతారాన్ని ధరించి రసాతలంలోనికి వెళ్ళి ఆ వేదాల్ని పైకి తెచ్చి బ్రహ్మకు ఇచ్చావు. ఆ తరువాత దేవదానవులు సముద్రాన్ని మదించినప్పుడు నీవు తాబేలు రూపాన్ని ధరించి మందర పర్వతాన్ని పైకెత్తి ఆ సాగరమదనం నిర్విఘ్నంగా కొనసాగేలా చేశావు. ఇంకో కల్పంలో భూదేవినైన నేను రసాతలంలోకి జారిపోతూ ఉంటే నీవు వరాహ రూపాన్ని ధరించి ఒక్క కోరతో నన్ను పైకెత్తి రక్షించావు. దేవా, ఇలా నీ లీలలు ఎన్నో ఉన్నాయి. అయితే వాటి అంతరార్థాన్ని నేను ఏ కొంచెం కూడా తెలుసుకోలేకపోతున్నాను. స్వామి, అసలు ఈ సృష్టి అంతా ఎవరి చేత నాశనం చేయబడుతుంది? ఎవరి ద్వారా రక్షింపబడుతుంది? నన్ను ఉద్ధరించిన తరువాత తిరిగి ఈ విశ్వాన్ని నీవు ఎలా సృష్టిస్తావు? ఎలా దాన్ని పాలిస్తావు? ఏ కారణంతో ఈ సృష్టిని నీవు రక్షిస్తున్నావు స్వామి? అసలు నిన్ను చేరుకునే మార్గమేది? అసలు ఈ సృష్టికి మొదలు ఏది? ఇది ఎలా ఎప్పుడు అంతమవుతుంది? మహాప్రభు, దయచేసి నా సందేహాలన్నీ తీర్చి నన్ను ధన్యురాల్ని చేయండి ప్రభు అని అంటుంది. bhudevi ప్రార్థన విన్న వరాహమూర్తి ఒక్కసారి నోరు తెరిచి గట్టిగా నవ్వటం ప్రారంభించాడు. అలా నవ్వుతున్న ఆయన కడుపులో భూదేవికి ఏకాదశ రుద్రులు, అష్టవసువులు, సిద్ధులు, మహర్షులు దర్శనమిచ్చారు. ఇంకా సూర్యచంద్రులతో గ్రహాలతో కూడిన సమస్త లోకాలు తమ తమ ధర్మాల్ని చూసిన bhudevi ఒక్కసారి ఆశ్చర్యంతో భయంతో నిలువెల్లా వణికిపోయింది.
వరాహమూర్తి నవ్వటం ఆపి కొద్దిసేపటి తరువాత మరోసారి తన నోటిని తెరిచాడు. అప్పుడు నాలుగు భుజాలు కలిగి మహాసముద్రం మీద నిద్రిస్తున్న విష్ణుమూర్తి భూదేవికి కనిపించాడు. శేషపాన్పు మీద నిద్రించిన ఆ మహావిష్ణువుతో పాటు ఆయన బొడ్డు నుండి ఉద్భవించిన తామర పువ్వులో కొలువున్న బ్రహ్మను కూడా చూసింది. ఒక్కసారిగా ఆమెకు ఆనందం కలిగి వారిని స్తుతించింది. ఇక భూదేవి ఇలా అంటుంది, దేవా, నీకు నమస్కారం. స్వామి, నేను నిన్ను శరణు వేడుకుంటున్నాను. ఏ పాపం ఎరుగని స్త్రీనైనా నన్ను కాపాడు. ఓ జనార్దన, నిలువెల్లా నల్లని కాటుకల్లాంటి ఆకాశం కలిగిన నీ దివ్య వరాహ రూపాన్ని నీ శరీరంలో నాకు కనిపించిన జగత్తును చూసి ఎంతో భయపడ్డాను. ఎప్పటికీ నాకు భయం తగ్గలేదు. నాదా, దయచేసి నా భయాన్ని పోగొట్టు అని దీనంగా ప్రార్థించి ఆ తరువాత శ్రీహరిని వివిధ నామాలతో స్తుతించింది. భూదేవి చేసిన స్తుతిని విన్న వరాహమూర్తి ఎంతో సంతోషించి ఆమెతో ఇలా అన్నాడు, దేవి, నీ ప్రశ్నలు చాలా యుక్తమైనవి. ఇలాంటి ప్రశ్నలు సందేహాలు అందరికీ కలగవు. నీవు నన్ను అడిగిన సందేహాలన్నీ పురాణాలకు సంబంధించిన విషయాలు. అవి శాస్త్రజ్ఞానంతో చెప్పదగినవి. వాటినిప్పుడు చెప్తున్నాను విను అని ఇలా చెప్పటం ప్రారంభించాడు. ఓ భూదేవి, పురాణాలన్నింటికీ ఒక సామాన్య లక్షణముంటుంది. ఆ లక్షణం మొత్తం ఐదు విభాగాలుగా చెప్పబడింది. సృష్టి, లయం, వంశం, మన్వంతరం, రాజవంశాల చరిత్ర అనే ఐదు లక్షణాలతో కూడుకున్నదే పురాణం. ప్రారంభంలో నేను ఆద్యంతాలు లేని ఆకాశ స్వరూపుడిగా ఉన్నాను. ఆ తరువాత అణువు అనేది ఏర్పడింది. అణువు తరువాత నా నుండి బుద్ధి అనేది ఆవిర్భవించింది. అణువు రూపంలో ఉన్న ఆ బుద్ధే సత్వం, రజస్సు, తపస్సు అనే మూడు తత్వాలుగా మారింది. వాటినే త్రిగుణాలంటారు. ఆ మూడు గుణాల సముదాయంలో నేను మహత్ అనే వాడుగా ఉంటున్నాను. సర్వాన్ని తెలిసిన వాళ్ళలో నేను మొదటి వాడిని. నా నుండి క్షేత్రజ్ఞుడు అనేవాడు ఆవిర్భవించాడు. తిరిగి ఆ క్షేత్రజ్ఞుడి నుండి బుద్ధి రూపొందింది. దేవి, బుద్ధి నుండి ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు ఆవిర్భవించాయి. ఇలా ఇంద్రియాలు నెలకొన్న తరువాత ఆ పంచభూతాల సాయంతో ఒక పిండ స్వరూపాన్ని నేనే తయారు చేశాను. దేవి, సృష్టి మొదట్లో అంతా శూన్యంగా ఉండేది. ఆ శూన్యం నుండి ఆకాశం, దాని నుండి శబ్దం, వాయువు, దాని నుండి అగ్ని, ఆ అగ్ని నుండి జలాన్ని నేనే సృష్టించాను. ఆ జలం నుండే సకల జీవులకి తల్లివైన భూమాతను నిన్ను సృజించాను. ఆకాశాదులకి భూమివైన నీతో కలయిక జరగగా ఆ కలయిక వల్ల బుడగలతో కూడిన జలమయమైన ఒక గర్భకోశం ఏర్పడింది. అది క్రమంగా పెరిగి పెద్దదై ఒక అండంగా మారింది. కొన్నాళ్ళకి ఆ అండం పగిలి రెండుగా అయింది. దేవి, ఆ సమయంలో నన్ను నేను మొదట జలమయ స్వరూపుడిగా సృష్టించుకున్నాను. ఆ విధంగా నేను నారాలు అనగా జలాన్ని సృష్టించి ఆ నీళ్లనే నా నివాస స్థానంగా మార్చుకోవటం వల్ల నాకు నారాయణుడు అనే పేరు వచ్చింది. ప్రతి కల్పంలో నేను తిరిగి ఆ అండంలోకి వెళుతూ ఉంటాను. దేవి, కొంతకాలం తరువాత నా నాభికమలం నుండి ఒక పద్మం ఆవిర్భవించింది. ఆ పద్మం నుండి తొలి సంతతిగా సృష్టికర్త అయిన చతుర్ముఖ బ్రహ్మ అవతరించాడు. అలా అవతరించిన బ్రహ్మను చూసి, ఓయి, నీవు ప్రజల్ని సృష్టించు అని పలికాను. నేను అలా పలికి అతడికి కనపడకుండా అదృశ్యమయ్యాను. అయితే బ్రహ్మదేవుడికి ఎంత ఆలోచించినా సృష్టిని ఎలా చేయాలో బోధపడలేదు. కొంతసేపటికి బ్రహ్మకి తన జన్మానికి కారకుడైన వారెవరు అన్న సందేహం కలిగింది. అది కూడా ఎంతసేపటికి తెలియకపోవటంతో ఆయనకి ఒక్కసారిగా తన మీద తనకే కోపం వచ్చింది. వెంటనే ఆయన కోపం నుండి ఒక పిల్లవాడు జన్మించి ఆయన తొడ మీదకు వచ్చి కూర్చున్నాడు. ఉన్నట్టుండి పెద్దగా ఏడవటం మొదలుపెట్టాడు. ఆ పిల్లవాణ్ణి బ్రహ్మ ఓదార్చటానికి ప్రయత్నించగా అతను తనకొక పేరు పెట్టమని బ్రహ్మని కోరాడు. గట్టిగా రోదిస్తున్నాడు కాబట్టి ఆ పిల్లవాడికి రుద్రుడు అనే పేరు పెట్టాడు బ్రహ్మ. కాబట్టి దేవి, బ్రహ్మదేవుడు ఆ రుద్రుణ్ణి పిలిచి సృష్టి చేయమని చెప్పాడు. అయితే అతనికి శక్తి లేక నీళ్లల్లో మునిగి తపస్సు చేసుకోవటానికి సిద్ధపడ్డాడు. అలా రుద్రుడు నీళ్లల్లో మునగటంతో ఆ బ్రహ్మ తన కుడి బొటనవేలు నుండి ఒక ప్రజాపతిని, ఎడమ బొటనవేలు నుండి ఆ ప్రజాపతికి తగిన భార్యని ప్రజల్ని సృష్టించటం కోసం సృజించాడు. అలా బ్రహ్మ వేలు నుండి పుట్టిన ప్రజాపతి తన భార్య ద్వారా మొదటి స్వయంభువ మనువును కన్నాడు. ఇక స్వయంభువ మనువు నుండి ప్రజాసృష్టి ప్రారంభమైంది. అలా భూదేవికి వరాహస్వామి సృష్టి గురించిన అన్ని సందేహాలు తీర్చాడు. ఇక bhudevi మొత్తం తెలుసుకొని ఎంతో సంతోషించింది. కాబట్టి bhudevi కథను ఎవరైతే వింటారో వారికి భూమి లభిస్తుంది. భూములు కొంటూనే ఉంటారు. మరణానంతరం స్వర్గానికి వెళ్తారు. సకల ఐశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి.